అంటే దసరాతో ఎన్ని అవార్డులు వచ్చినాయో, ఆయనతో ఎన్ని అవార్డులు వచ్చినాయో, ఈ సినిమాకి అంతకు మించి అవార్డులు అయితే వస్తాయన్న. నిజంగా టూ బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే
సోషల్ మీడియాలో కొంతమంది క్రిటిక్స్ ఏమన్నారంటే కాస్త మధ్యలో నరేషన్ ఫ్లాట్ అయింది అంటారు, నిజమేనా?
అన్న నరేషన్ ఫ్లాట్ అనేది కాదు. ఇప్పుడు టూ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ సినిమాలో మనకి ఎక్కడో ఒక దగ్గర ఫైవ్ టెన్ మినిట్స్ ఒక ఒక సీన్ కానీ రెండు సీన్లు కానీ మనకు అనిపిస్తుంది. అలా అది కామన్, అలా అనిపించచ్చు. కానీ నాకైతే అలా ఎక్కడ అనిపించలేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ బీజిఎం కొట్టడం అనేది కూడా ఈ సినిమాకి చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ అయింది బీజిఎం. అంటే ఈ సినిమాలో నాకు నచ్చింది ఫైటింగ్స్. ఆ ఫైటింగ్స్ దగ్గర వచ్చే బీజిఎం కి నేను మల్టీప్లెక్స్ లో చూసిన, అదే సింగిల్ స్క్రీన్ లో చూస్తే అసలు పేపర్లే పేపర్లు అనిపిస్తాయి నాకైతే అదే అనుకున్నా. సినిమా అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎస్జే సూర్య గారి మీ గురించి అయితే ఒక్క మాట కూడా చెప్పలేమన్నా. తన యాక్టింగ్ కానీ, తన పర్ఫార్మెన్స్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, అసలు టైమింగ్ వేరే లెవెల్ వేరే లెవెల్ ఉంటది అన్న మన ఎస్జే సూర్య గారికి. నేను ఒకటే ఒక డైలాగ్ చెప్తా, వచ్చాడు ఇట్టు కొట్టాడు రిపీట్, వచ్చాడు ఇట్టు కొట్టాడు రిపీట్. నిజంగా అన్న సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. సో మీరు అందరు చూడండి, మీ అందరు చాలా బాగా నచ్చుతుంది. Thank you.
And heroine చాలా ప్లస్ పాయింట్ చెప్పాలి మూవీకి. నేషనల్ స్టార్ కి నేషనల్ నేషనల్ హీరోయిన్ లాగా అనమాట. అంటే తను ఇండియన్ ట్రెడిషన్ వైజ్ ఉంటుంది, కాస్ట్యూమ్ వైజ్ నాకు నానీస్ గ్యాంగ్ లీడర్ లో దీంట్లో అలాగే అనిపించింది. ఏమి ఓవర్ గా ఓవర్ గా డ్రెస్సింగ్ హీరోయిన్స్ ఉన్నారు కదా, అలా ఏమనిపించలేదు. చాలా బాగుంది మూవీ. సూర్య యాక్టింగ్ అయితే మనకు తెలుసు కదా, స్పైడర్ మూవీలో ఒకసారి చూసాను తెలుగులో, మళ్ళీ ఇప్పటి వరకు వెయిటింగ్ చేస్తాను. యాక్చువల్లీ మూవీ నాని గురించి వచ్చాను, బట్ సూర్య గిట్ట ఇష్టమైంది నాకు ఈ మూవీలో, చాలా బాగుంది. ఎందుకంటే తన యాక్టింగ్ ఆ మూవీకి ఈ మూవీకి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట, చాలా డిఫరెన్స్. ఈ యాక్టింగ్ వైజ్ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే డైరెక్టర్ గ్రేట్నెస్ ఏంటంటే కమిడియన్ కమిడియన్ ఎక్కడ లేడు, ఇన్ మిడిల్ లో ఏంటంటే కామెడీ విలన్ తోనే చేపించాడు అనుకో, చిన్న చిన్న డైలాగ్స్ చాలా బాగుంటుంది. ఆ సీక్వెన్సెస్ చూసిన మూవీకి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎండింగ్ క్లైమాక్స్ అయితే బాగుంది మూవీ. సాంగ్స్ ఎస్పెషల్ మ్యూజిక్ బాగుంది. సాంగ్స్ వైజ్ నా పర్సనల్లీ అయితే I don't feel అంత ఎక్కువ అనిపించలేదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఎక్కువ ఉన్నాయి. వన్ మోస్ట్లీ త్రీ సాంగ్స్ అనుకుంటా బ్యాక్గ్రౌండ్. యాక్చువల్లీ ఒక సాంగ్ హీరో హీరోయిన్ వన్ మంచి సాంగ్ ఏదైనా ఇచ్చేది ఉంది, అదొక డ్రాబ్యాక్. రిమైనింగ్ ఆల్ ఏంటంటే ఆ మూవీలో ఆ మిడిల్లో సాంగ్ ఇస్తే అయితే బాగుండదని ఇయ్యలేడేమో మేబీ. ఆ మూవీ స్టోరీ అలా లైన్ లెంత్ వెళ్తుంది.
నాని కంబ్యాక్ ఇచ్చారు అనుకుంటారు.
నాని ఆల్రెడీ నాని ఎప్పుడు బ్యాక్ అయింది అనేసి ఇంతకుముందు అయితే లాస్ట్ మూవీ వచ్చి దసరానా దసరా ఆ దసరా అయితే మూవీ అది మాస్ మూవీ డిఫరెంట్ వచ్చింది. నాని ఎప్పుడు బ్యాక్ కాలేదు, ఎప్పుడు స్టేబుల్ ఉంటుండే. ఎందుకంటే హై బడ్జెట్ కి వెళ్ళాడు, హై లోకి వెళ్ళాడు, మిడిల్ క్లాస్ అన్ని ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి.
సినిమా లాగ్ ఉంది అంటున్నారు.
లాగ్ ఏం లేదు, లాగ్ అనేది కొంచెం మూవీలో ఎలాగో ఉంటుంది ఇన్ మిడిల్. చెప్పేవాళ్ళు నెగిటివ్ చెప్పేది చెప్తారు, నాకైతే లాగ్ అనిపించలేదు.
మీకు సినిమాలో గూస్ బంప్స్ వచ్చిన సీన్ ఏముందా?
కొంచెం అంటే ఇంటర్వెల్ ముందు సీన్ హీరో హీరోయిన్ అదే సారీ హీరో విలన్ ఇద్దరు వచ్చినప్పుడు అప్పుడు కొంచెం గూస్ బంప్స్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఎక్స్పెక్ట్ చేసే సీన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఎండింగ్ క్లైమాక్స్
ఎడిటింగ్
ఫైవ్ Four out of five.
So ఆ లెవెల్లో ఉంటుంది ఆయన యాక్టింగ్. ఓవరాల్ గా ఆ, మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిండే రాడ్ మూవీస్ కంటే డబల్ ఇస్మార్ట్ కావచ్చు, లేకపోతే మిస్టర్ బచ్చన్ కావచ్చు, ఈ మూవీ చాలా టైమ్స్ బెటర్. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు మూవీ.
లాస్ట్ టైం కొంచెం డిసప్పాయింట్ చేశారు వాళ్ళిద్దరు కాంబినేషన్.
అవును, అంటే సుందరానికి ఆ, అంటే సుందరానికి కంటే స్లైట్లీ బెటర్ అని నేను చెప్తాను. ఈసారి వాళ్ళ కాంబినేషన్ మనల్ని వచ్చే సాటిస్ఫై చేస్తారని నేను చెప్పడం లేదు, దానికంటే స్లైట్లీ బెటర్ అంతే. కాకపోతే వివేక్ ఆత్రేయ బెస్ట్ వర్క్ అయితే కాదు. Still no Vivek Athreya best work ఏంటంటే మనకు బ్రోచేవారెవరురా, మెంటల్ మధులో, ఆ రెండే best work. B G M main highlight మూవీకి. నాని ప్లస్ ఎస్జే సూర్య యాక్టింగ్ తో పాటు ఇంకొక హైలైట్ ఏంటంటే జేక్స్ బిజాయ్ బీజిఎం కావచ్చు, ఎక్సలెంట్ ఉంది. అంటే మనకు ఆ ఇంటర్వెల్ ముందు వచ్చే సీను, ఇంట్రడక్షన్ సీన్స్ కావచ్చు, pre climax, climax B G M next level కి తీసుకెళ్ళి.
No, no, no.